అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే ఇండస్ట్రీ సైట్ కోసం చూస్తున్నారో ఈ ప్రాపర్టీస్ అనేవి వాళ్ళ కోసమే అనమాట. ఇండస్ట్రీ షెడ్స్ తోటి అయితే ఉన్నాయన్నమాట అండి. అదేవిధంగా ఓపెన్ ల్యాండ్ కూడా ఉంది. సో ఇది చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. ఇక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే గజం తక్కువలో తక్కువ 10,000 పైనే ఉంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం కేవలం 5,600 చొప్పున అయితే సేల్కి వచ్చిందనమాట. లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చినాయండి ఈ ప్రాపర్టీస్ అనేవి. కానీ అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు కాబట్టి ఒకసారి తప్పకుండా చూసి తీసుకోండి. ప్రత్యేకంగా ఇండస్ట్రీ పెట్టాలన్నా, రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నాము లేదా ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నాము అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీస్ బాగా యూజ్ అవుతాయండి. విజయవాడ సిటీకి దగ్గరగా ఉంటుంది. అలాగే ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా చాలా బాగుంటున్నాయి అన్నమాట ఈ ప్రాపర్టీస్ అనేవి. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాం ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే రెండు ప్రాపర్టీస్ అయితే సేలుకున్నాయండి. ఇక్కడ చూసుకుంటే ఈ ల్యాండ్ అనేది 1392 గజాల ల్యాండ్ అనమాట. నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి ఇది. ఈ ప్రాపర్టీ ఎదురుగా రోడ్డు 40 అడుగుల రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఈ 1392 గజాల ల్యాండ్ వచ్చేసి 87,87,300 బేసిక్ కార్పీ ప్రైస్ అనమాట. గజం మనకి 6,312 అయితే పడుతుందనమాట. సో తప్పకుండా వెంటనే చూసి తీసుకోండి, మంచి ఆఫర్ సేల్ ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి 24 కిలోమీటర్ల దూరంలో, Vijayawada to Hyderabad national highway, Ibrahimpatnam ring, Mylavaram నుంచి కొండపల్లి ఇండస్ట్రీలోకి వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ నుంచి 9 కిలోమీటర్లో ఐడిఏలో ఈ ప్రాపర్టీస్ అనేవి రెండు ప్రాపర్టీస్ సేల్కి వచ్చినాయండి. ఒకటి 1392 గజాలు అనేది, ఇది మనకి 87,87,300 అనమాట. అలాగే ఇంకో ప్రాపర్టీ కూడా సేలుకుంది, అది మనకి 972 గజాలండి. ఇది వెస్ట్ నార్త్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ ఐడిఏలో రోడ్లన్నీ కూడా 40 అడుగుల రోడ్లేనండి. లారీలు అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది ట్రాన్స్పోర్టేషన్ పరంగా. ఇప్పుడు 972 గజాల ల్యాండ్ వచ్చేసి 58,38,600 బేసిక్ కార్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చినాయి అనమాట. సో ఇది గజం చూసుకుంటే 5,663 రూపాయలండి. సో తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ రెండు ప్రాపర్టీల్లో ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఓకే అండి, thank you.